ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యాం నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో దేవతాయే నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణోః గురుదేవో మహేశ్వరాః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ముందుగా దీపారాధన చేసుకొని ఆ యొక్క దీపము కుందులకు పసుపు కుంకుమ పెట్టండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. మీ ఓ గంధాః సుగంధాః ఇమాని పుష్పాని సుపుష్పాని సకలారాధనమై శోభితమస్తు. మీ ముందున్న రాయి చెమ్ముల నీళ్ళని మూడు సార్లు కళ్ళకద్దుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షంతలు వాసన చూసి ముందు కొన్ని వెనకాల కొన్ని ఎడమ చేతికి కుడి చేతికి వేసుకోండి. ఓం ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువాహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. నమస్కారం చేసుకోండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మ పరమేశ్వరాజ్ఞయా పరమశివా గురుదేవత మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే గంగా గోదావర్యోః మధ్యప్రదేశే అస్మినో యజమానస్య స్వగృహే సమస్తదేవతా తర్వాత అస్మాకం మమ అనుకోండి. యజమానస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సకలక్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య భయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ఫలసిద్ధ్యర్థం సర్వాభీష్టసిద్ధ్యర్థం శ్రీ కేదారేశ్వరముద్దిశ్య కేదారేశ్వర ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార ధ్యానావాహనాది పూజాం కరిష్యే. నమస్కారం చేసుకోండి ఆ యొక్క పరమేశ్వరునికి. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మీడుష్టమాయ దవ్యసే ఓచేమచంతమగుం హృదే అస్మిన్ కలశే శ్రీమన్మహా రుద్రమూర్తిమావాహయామి. ఓం గౌరీమిమాయ సలిలాని తక్షతు ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషీ సహస్రాక్షర పరమే వ్యోన్మహా గౌరీ దేవతామావాహయామి. అక్కడ గౌరీదేవి చేసి పెట్టుకున్నారు కదా, ఆ గౌరమ్మ మీద అక్షంతలేయండి. మహా పార్వతీ పరమేశ్వర కేదారేశ్వరాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అతః ఆకులు బోర్లేసి పట్టుకొని గద్దె పైన ఓం అసునీతే పునరస్మాత్ చక్షుః పునః ప్రాణమియనో దేహి భోగం జోక్ పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపహ ప్రాణానేవ యథాస్థానముపక్వయతే. పరమేశ్వరాయ నమః. ఆవాహితో భవ, స్థాపితో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, స్థిరాసనం కురు. ధ్యానం. శూలం డమరుకం చైవ దదానం హస్తయుగ్మహే కేదారదేవమీశానం ధ్యాయే త్రిపురఘాతినం. శ్రీకేదారేశ్వరాయ నమః. ధ్యాయామి. కైలాసశిఖరే రమ్యే పార్వత్యా సహిత ప్రభో ఆగచ్చ దేవదేవేశ మద్భక్త చంద్రశేఖర శ్రీకేదారేశ్వరాయ నమః. ఆవాహయామి. సురాసురశిరోరత్న ప్రదీపిత పదాంబుజా కేదారదేవ మద్దత్త మాసనం ప్రతిగృహ్యతాం శ్రీకేదారేశ్వరాయ నమః. ఆసనం సమర్పయామి. గంగాధర నమస్తే స్తో త్రిలోచన వృషభధ్వజ మౌక్తికాసన సంస్థాయ కేదారాయ నమో నమః. శ్రీకేదారేశ్వరాయ నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం గృహాన భగవాన్ భక్త్యాదిత్యం మహేశ్వర ప్రయచ్చం మనస్తుభ్యం భక్తానామమిష్టదాయకం శ్రీకేదారేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. మునిభిర్నారద ప్రఖ్యైర్నిత్యమాఖ్యాత వైభవ కేదారదేవ భగవాన్ గృహానామచనం విభో శ్రీకేదారేశ్వరాయ నమః. ఆచనం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. అత శుద్ధోదక స్నానం. దేవుని పైన నీళ్లు ఎల్లాలి. నదీ జల సమాయుక్తం మయా దత్తమనుత్తమం స్నానం స్వీకురు దేవేశ సదాశివ నమోస్తుతే కేదారేశ్వరాయ నమః. స్నానం సమర్పయామి. ఇప్పుడు వస్త్రం వేయాలి. కేదారేశ్వరాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
కొంచెం దారం పోగేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలేయాలి దేవుని దగ్గర. సమస్త గ్రంథ ద్రవ్యానాం దేవత్వమపి జన్మభోః భక్తస్యా సమర్పితం ప్రీతా మయ గంధాది గృహ్యతాం. శ్రీ కేదారేశ్వరాయ నమః. గంధాంధారయామి. అక్షతోస్వి స్వభావేన భక్తానామక్షయం పదం దదాసి నాదమద్దై రక్షత్యై శ్రీయతాం భవాన్. శ్రీ కేదారేశ్వరాయ నమః. అక్షతాం సమర్పయామి. కల్పవృక్ష ప్రసో వైస్వం పూర్వైరభ్యర్చిత సురై కుంకుమై పార్థివైరేభిరేదానే మర్చతాం మయా. శ్రీ కేదారేశ్వరాయ నమః. పుష్పాన్ని పూజయామి. పూలు వేస్తూ ఉండాలి. మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. కామరూపాయ నమః జానునే పూజయామి. హరాయ నమః ఊరు పూజయామి. త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. భవాయ నమః కటిం పూజయామి. గంగాధరాయ నమః నాభిం పూజయామి. మహాదేవాయ నమః ఉదరం పూజయామి. పశుపతయే నమః హృదయం పూజయామి. పినాకినే నమః హస్తాన్ పూజయామి. శివాయ నమః భుజౌ పూజయామి. శితికంఠాయ నమః కంఠం పూజయామి. విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. రుద్రాయ నమః లలాటం పూజయామి. శర్వాయ నమః శిరః పూజయామి. చంద్రమౌలయే నమః మౌలిం పూజయామి. పశుపతయే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. భవాయ నమః. ఓం శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శితికంఠాయ నమః. శివాప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. కామారయే కౌమారయే నమః. అంధకాసురసూదనాయ నమః. గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. పరశుహస్తాయ నమః. మృగపానయే నమః. జటాధరాయ నమః. కైలాసవాసినే నమః. కవచనే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. వృషాంకాయ నమః. వృషభారూఢాయ నమః. భస్మోద్దూలిత విగ్రహాయ నమః. సామప్రియాయ నమః. స్వరమయాయ నమః. త్రయీమూర్తయే నమః. అనీశ్వరాయ నమః. సర్వజ్ఞాయ నమః. పరమాత్మనే నమః. సోమసూర్యాగ్నిలోచనాయ నమః. అభిషే నమః. యజ్ఞమయాయ నమః. సోమాయ నమః. పంచవక్త్రాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. గణనాథాయ నమః. ప్రజాపతయే నమః. హిరణ్యరేతసే నమః. దుర్దర్శాయ నమః. గిరీశాయ నమః. గిరీశాయ నమః. అనగాయ నమః. భుజంగభూషణాయ నమః. భర్గాయ నమః. గిరిధన్వనే నమః. గిరిప్రియాయ నమః. కృత్తివాససే నమః. పురారాతయే నమః. భగవతే నమః. ప్రమదాధిపాయ నమః. మృత్యుంజయాయ నమః. సూక్ష్మతరవే నమః. జగద్యోస్మోక్షతరవే నమః. జగద్గురవే నమః. జగద్వ్యాపినే నమః. వ్యోమకేశాయ నమః. మహాసేన జనకాయ నమః. చారు విక్రమాయ నమః. రుద్రాయ నమః. భూతపదయే నమః. స్థానవే నమః. అఖిర్బుద్ధ్యాయ నమః. దిగంబరాయ నమః. అష్టమూర్తయే నమః. అనేకాత్మనే నమః. సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. శాశ్వతాయ నమః. ఖండపరశవే నమః. జాయ నమః. పాశవిమోచకాయ నమః. మృడాయ నమః. పశుపతయే నమః. దేవాయ నమః. మహాదేవాయ నమః. వ్యయాయ నమః. రయే నమః. పూషదంతవిదే నమః. అవ్యగ్రాయ నమః. దక్షాద్వరహరాయ నమః. రాయ నమః. భగనేత్రవిదే నమః. వ్యక్తాయ నమః.
సహస్రాయ నమో నమ సహస్రాక్షాయ నమః సహస్రపాదే నమః అపవర్గప్రదాయ నమః అనంతాయ నమః తారకాయ నమః పరమేశ్వరాయ నమః. ఇప్పుడు ఆ యొక్క మీ యొక్క తోరణాలు ఉన్నాయి కదా, ఆ తోరణాలు ముడులు వేస్తూ ఉండాలి ఇప్పటి నుంచి ఆ యొక్క కథ అయిపోయే అంతవరకు కూడా. ఓం శివాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి, శాంతాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, మహాదేవాయ నమః తృతీయ గ్రంథిం పూజయామి, వృషభధ్వజాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి, గౌరీశాయ నమః పంచమ గ్రంథిం పూజయామి, రుద్రాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి, పశుపతయే నమః సప్తమ గ్రంథిం పూజయామి, భీమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి, త్రయంబకాయ నమః నవమ గ్రంథిం పూజయామి, నీలలోహితాయ నమః దశమ గ్రంథిం పూజయామి, హరాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి, స్మరహరాయ నమః ద్వాదశ గ్రంథిం పూజయామి, భర్గాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి, శంభవే నమః చతుర్దశ గ్రంథిం పూజయామి, శర్వాయ నమః పంచదశ గ్రంథిం పూజయామి, సదాశివాయ నమః షోడశ గ్రంథిం పూజయామి, ఈశ్వరాయ నమః సప్తదశ గ్రంథిం పూజయామి, ఉగ్రాయ నమః అష్టాదశ గ్రంథిం పూజయామి, శ్రీకంఠాయ నమః ఏకోన వింశతి గ్రంథిం పూజయామి, ఓం నీలకంఠాయ నమః వింశతి గ్రంథిం పూజయామి, మృత్యుంజయాయ నమః ఏకవింశతి గ్రంథిం పూజయామి, శ్రీ కేదారేశ్వరాయ నమః నానావిధ పరిమళ పశ్ పుష్పాన్ని పూజయామి. ఆ ముళ్ళు వేసిన తరువాత ధూపం చూపెట్టండి. దశాంగ ధూపముఖ్యం చ హెంగార వినాశితం వినివేశితం దశాంగ ధూపముఖ్యం చ హెంగార వినివేశితం ధూపం సుగంధైరుత్పన్నం త్వాం ప్రీణయతు శంకర. కేదారేశ్వరాయ నమః ధూపమాగ్రాపయామి. యోగీనాం హృదయేష్వాశ్వా జ్ఞానదీపాంకురో హ్యసి బాహ్యదీపో మయా దత్త గృహ్యతాం భక్త గౌరవాత్ శ్రీ కేదారేశ్వరాయ నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మామూలుగా చక్కెర పెట్టండి దేవుని దగ్గర. తర్వాత మిగతా నైవేద్యం చూపిద్దాం. త్రైలోక్యమపి నైవేద్యం తత్తే తృప్తిస్తదా బహిః నైవేద్యం భక్తవాత్సల్యాత్ గృహ్యతాం త్రయంబకం తయా శ్రీ కేదారేశ్వర స్వామి నైవేద్యం సమర్పయామి. కథినండి. కథ ప్రారంభము, అందరూ కూడా శ్రద్ధగా వినండి. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరములో అర్ధభాగము పొందు నిమిత్తము చేసిన వ్రతమగు కేదారేశ్వరుని వ్రతమును గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాది మునులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చొనియుండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుణ్ణి సేవించుచుండిరి. దేవముని గణములు శివుణ్ణి స్తుతించుచుండిరి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు. నారద తుంబురుదాలు శివలీలను గానం చేస్తున్నారు. రసాల సాల తమల వకుల నరికేల చందన పనస జంబూ వృక్షములతోనూ చెంపక పున్నాగి పారిజాతాది పుష్పాదులతోనూ మణిమయమకుట కాంతులతోనూ చెలువందు నదీ నద పరతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయట. ఎవరు మాట్లాడద్దు, శ్రద్ధగా వినండి. అట్టి ఆనంద కోలాహలములో భృంగురిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోద సంభరితములగు నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పించుచుండెను. శివుడాతనిని అభినందించి అంకతలమున గల పార్వతిని వీడి సింహాసనం నుండి లేచి భృంగురిటిని తన అమృతహస్తముతో తట్టి ఆశీర్వదించాడంట. అదే అదనందు భృంగి మొదలుగా వంద మాగాదులు శివునకు ప్రదక్షిణ చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను ఏరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరిలా నమస్కరించారు. ఆటపాటలతో మేము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ట్లేల చేస్తారని ప్రశ్నించను. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకొని, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వల్ల ప్రయోజనం కలగ చేయబడవని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చాడు. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి యా దండ ప్రణామములు నోచుకొని అయోగ్యురాలగునని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను పొందుటకై తపస్సు చేసుకొనకై కైలాసాన్ని వదిలి శరభశార్దూల గజములు గల నాగ గరుడ చక్ర వాక పక్ష సముదాయంతో నానావిధ ఫల పుష్ప తరుల తాళతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనట్టి గౌతమాశ్రమానికి వచ్చిందట. ఆశ్రమవాసులామెను చూసి అతిథి మర్యాదలు నరిచి, తల్లి, నీవెవ్వరవు, ఎవరి దానవు, ఎచట నుండి వచ్చితివి, నీ రాకకు గల ఆగత్యమేమిటి పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందపడ్డదై యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమై గౌతముని ఆశ్రమును నియమ నిష్ఠాగిరిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలిని పార్వతిని, శివుని సతిగా నా నాథునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సునరిచ సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానకు వచ్చిన దానను అన్నది పార్వతి. మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించుడని పార్వతి వారిని కోరుకున్నది. అతడు గౌతముడు పార్వతి ఈప్సితార్థమగు ఉత్తమ వ్రతం ఒకటి ఉన్నది, అదే కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి నీ యొక్క మనసులో ఉన్న కోరికను పొందవలదు అని ఆ యొక్క గౌతముడు అన్నాడు. వ్రత విధానాన్ని వివరించమని పార్వతి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశీవీజ మాసంలో అంటే ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షములో అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదాలు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములకు ఏకవింశతి దారముతో చేతికి తోరమును ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసముండవలెను. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకోవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమముతో కేదారేశ్వరుణ్ణి ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందు పూర్ణ కుంభం నుంచి ఇరవై ఒక్క పర్యాయములు సూత్రం నుంచి చుట్టూ పట్టు వస్త్రముతో దానిని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణము గాని ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదాల్ని కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాక్షతలతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులు కదలీ ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణలిచ్చి వారిని తృప్తిపరచవలనట. ఈ తీరున వ్రతమాచరించే వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలగజేయని గౌతముడు పార్వతికి వివరించాడట. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టాతరంగుడై ఆమె అభిష్ట అనుసారము తన మేనులో సగభాగము పార్వతికి అనుగ్రహించెను. అంత జగదాంబ సంతోషించి భర్తతో నిజ నివాసము కైలాసమునకు కోరెను. కొంతకాలానికి శివభక్త పరాయణుడగు చిత్రాంగదుడు గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతాన్ని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకానికి దానిని వెల్లడి చేయగోరి దివి నుండి భువికే తెంచి ఉజ్జయిని నగరములో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకును ఈ యొక్క కేదార వ్రత విధానాన్ని వివరించాడట. వజ్రదంతు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. చూడండి, ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిని పొందుతున్నారు. ఆ ఆ తర్వాత ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అని ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారు ఒకనాడు తండ్రిని చేరి, తండ్రి మాకు కేదార వ్రతం చేయుటకు ఆజ్ఞ ఇమ్మని అడిగారట. పెళ్లి కాకపోతే ఆ యొక్క తండ్రి ఆజ్ఞ తీసుకోవాలి, పెళ్ళైతే భర్త ఆజ్ఞ తీసుకోవాలట, అదే శాస్త్రము. అందుకతడు, బిడ్డలారా, నేను పేదవాడను, సామాగ్రులను మీకు ఇవ్వడానికి నాకు ఎటువంటి డబ్బు కానీ నాకు లేదు తల్లి, నన్ను క్షమించండి అన్నట్టుగా ఆయన తండ్రి మాట్లాడాడు. తర్వాత వారు కల్పోక్తంగా తండ్రి నా మాకు ఆ యొక్క ధనము ఏం అవసరం లేదు, నీ యొక్క ఆజ్ఞ ఒక్కటుంటే సరిపోద్ది అని యథావిధిగా వాళ్ళు యథావిధంగా కల్పోక్తంగా ఆ యొక్క సామాన్ అంతా తీసుకొని ఆ యొక్క వేదోక్తంగా వ్రతాన్ని ఆచరించారట. శివుడు వాళ్లకు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు సుందర రూపాల్ని ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన వైశ్యపుత్రికలో పెద్దామ పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామ భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురలై కేదార వ్రతాన్ని మర్చిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. మనకి ఎంత ఉన్నప్పటికీ భగవంతుని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దట. ఈమెకు కొంచెము ధనం వచ్చేసరికి ఆ యొక్క భగవంతుని మర్చిపోయిందని చెబుతున్నారు. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఇక ఆచారాన్ని మర్చిపోతే గ్రహచారం మొదలవుతారు అంటారు కదా, చూడండి. ఆమె భర్త కోపానికి గురైందట. ఇన్ని రోజులు మంచిగా ఉన్నోళ్ళు ఒకేసారి వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యాన్ని నుండి వెడలగొట్టి వేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవానింట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయమర్థించి తీసుకొని రావాల్సిందని చెప్పి పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో వారిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మళ్ళా పెద్ద తల్లి దగ్గర వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపింది. ఈ పర్యాయం కూడా మార్గమధ్య దొంగలు దొంగ రూపంలో ఆ యొక్క పరమేశ్వరుడు సొమ్మును తీసుకొని పోయాడట. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహి నుండి అంటే ఆకాశం నుండి ఇలా వినబడుతుంది, ఓయి, నువ్వెన్నిసార్లు నీ యొక్క పెద్దమ్మ దగ్గర నుంచి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతాన్ని విస్మరించింది, మానివేసిన కారణంగా ఆ సొమ్ము నీకు దక్కది నాయన అని హెచ్చరించాడు ఆకాశవాణి. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలకు తెలియజెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారవ్రతం చేయించి డబ్బిచ్చి పంపిందట. తల్లితో కేదారవ్రతం చేయవలసినదని చెప్పుమన్నది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదారవ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారవ్రతం చేస్తూ శివానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. ఎవరు ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని నియమనిష్టలతో కల్పోక్తంగా చేస్తారో, ఎవరైతే ఈ కథను చదివిన గాని విన్న గాని అట్టి వారు ఎట్టి కష్టం లేని వారై సుఖంగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యాన్ని పొందుతారట. జై బోలో కేదారేశ్వర స్వామికి జై.
తరువాత ఆ యొక్క నైవేద్యాలపైన నీళ్లు ఎల్లండి. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ఋతం త్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తనమసి. కేదారేశ్వర పూజాకాల సమయే వ్రతానంతరే ఇది నైవేద్యం నివేదయం. పరమేశ్వరాయ నమః. నైవేద్యం నివేదయామి. కళ్ళు మూసుకుని ఐసలో చూపెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మీకు తోచినంత దక్షిణ అక్కడ స్వామి దగ్గర పెట్టండి. భోగే ఫలైస్త కర్పూరైర్నాగవల్లే దళయురితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిష్ఠితాం దక్షిణ తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. ఇప్పుడు హారతి పట్టుకోండి. మంగళం భుజంగభూషణ పరమేశ సుప్రా సంఘ విమూల మృదుల భాసన. మంగళం భుజంగభూషణ పరమేశ సుప్రా సంఘ విమూల మృదుల భాసన. ఇందుమౌళి నీలకందరా సురవంది సదానంద సుగుణ మేరు మందిరా. సందులేకయున్నయ భవ బంధములెడలించి వేగా. సందులేకయున్నయ భవ బంధములెడలించి వేగా. ముందు సకల ఐశ్వర్యానందము సిరులందజేయ. మంగళం భుజంగభూషణ పరమేశ సుప్రా సంగవిమూల మృదుల భాసన. చక్కాని కేదారేశ్వరునికి జయమంగళం. మన తండ్రి కేదారేశ్వరునికి నిత్య శుభమంగళం. సుందారి గౌరమ్మకిప్పుడు శుభమంగళం. చక్కాని సాంబశివునికి జయమంగళం. మన తండ్రి కేదారేశ్వరునికి నిత్యమంగళం. పారేటి స్వరూపాలు తెచ్చి పరమేశ్వరు ధరించి బుస్సు బుస్సు పడగలెత్తి మెడలో మాణిక్యంబులు మెరియా. చక్కాని సాంబాశివునికి జయమంగళం. మన తండ్రి కేదారేశ్వరునికి నిత్యమంగళం. మూడు కన్నుల మహాదేవుడు ముసలివాడు సాంబశివుడు. ఆది అంత్యం లేని శివునకు అచ్యుతునకు భావమరిదే. చక్కాని సాంబశివునకు జయమంగళం. మన తండ్రి కేదారేశ్వరునికి నిత్య శుభమంగళం. కర్పూరం ముట్టియండి. కర్పూర మంగళారతి గౌరీ మనోహర గౌరీ మనోహర గంగా మనోహర అరుపాన జేతురా సరుపా విభూషణ నిరుపోతమమ్ము బ్రోవర కందర్పహారణ శ్రీ నీలకంఠ మాకు చాలా వరములు సగరా మమ్మీలవేమిరా మా పాలిటీశ్వర త్రిశూలధర కృపాల పాల పాలలోచన కర్పూర మంగళారతి గౌరీ మనోహర ధరను శ్రీ బెబ్బేర పౌరి ధామ శంకర మోరాలకించరా పారాత్పరాపర కరుణ జోసి రాజయాక్ష కవిని బ్రోవర. కర్పూరహారతిని స్వామికి చూపెట్టండి. శ్రీ కేదారేశ్వరాయ నమః. దివ్యమంగళానంద కర్పూర నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. జై బోలో కేదారేశ్వర మహారాజుకి జై. అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేసుకోండి. తరువాత వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం ధాతా ధాతॄణాం భువనస్య యస్పతిరో దేవగుం సవితారమభిమాదిశాహం ఇమం యజ్ఞామశ్వినో వా బృహస్పతిర్దేవాః పాంతు యజమానం యర్ధాతు. ఓం యాని కాని చ పాపాని యావజ్జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే భగవత్స్మరణమాత్రేణ శుద్ధాత్మాస్మి మహామయా త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అందరూ అనండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర కేదారేశ్వర. మంచిగా దండం పెట్టుకోండి స్వామికి. తర్వాత అక్షంతలు వదిలిపెట్టండి. ఓం యస్య స్మృత్యాజనామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజాయా చ భగవాన్ సర్వాత్మకః పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. దేవుని దగ్గర యథాశక్తి ఎంతో కొంత దక్షిణ పెట్టి ఆ యొక్క దక్షిణని ధర్మకార్యాలకు వినియోగించండి. శుభం భవతు. జై శ్రీరామ్. పార్వతీ పరమేశ్వరాయ నమః. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కేదారేశ్వరార్పణమస్తు.